పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. So friends, ఈరోజు మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాం. సో ఈరోజు చూస్తూ ఉన్నారు కదా మీరు, మార్కెట్కి ఎన్ని బస్తాలు శాంపిల్స్ వచ్చాయి, రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ లైక్ చేయండి. సో ఈ వారం మనం చూసుకున్నట్లయితే మార్కెట్కి బస్తాలు అనేవి బాగానే వస్తూ ఉన్నాయి అన్నమాట. దాదాపు 200 పైన, 200 బ్యాగ్స్ పైన అయితే ప్రతిరోజు రావడం జరుగుతుందండి. సో మరి చూసుకోవచ్చు అనమాట. అయితే మీరు చూసేది మొత్తం తేజాలు మొత్తం. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏంటంటే మనకు ఎక్కువ తేజ సెగ్మెంట్లే వస్తాయండి. ఇతర రకాలు వస్తాయి కానీ చాలా తక్కువ వస్తాయి మనకు. నిన్నైతే మనకు మిర్చి జెండా పాట వచ్చేసి 15,350 రూపాయలు జరిగింది. అంటే మొన్నటితో పోల్చుకున్నట్లయితే మనకు ఇంకా ఒక 50 రూపాయలు తగ్గిందనమాట. ఒక ఈ వీక్ అయితే మనకు మొత్తం తగ్గుకుంటా వస్తుంది. చూస్తున్నట్లయితే మనకు ఎరవెల్స్ అనేవి చాలా వచ్చినట్లు కనిపిస్తూ ఉన్నాయండి. రామకృష్ణ కళ్యాణం, హాయ్ బ్రదర్. అవ్వచ్చు, ఎందుకంటే మనకు నిన్న కూడా 15,350 రూపాయలు అంటే డైలీ తగ్గుకుంటా వస్తుంది. చూద్దాం ఎట్లా ఉంటుందో, మనమైతే చెప్పలేమన్నా. కాకపోతే ఒక చుండ్రు భాస్కర్ రావు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. లైవ్ ఎవరైతే చూస్తూ ఉన్నారో. సో చూసుకోవచ్చు మీరు, మనం గత వారంతో పోల్చుకున్నట్లయితే ఈ వారం మనకు ఎరైవల్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. రీజన్ ఒకటే, ఇప్పుడు ఏంటంటే తోటలు కానీ అండ్ అవసరాలకు ఎక్కువగా ఉపయోగపడతాయి కదా డబ్బులు అనే విధంగా అయితే చాలామంది తీస్తూ ఉన్నారనమాట. అండ్ రేటు కూడా 15,000 నడుస్తూ ఉంది. మళ్ళీ ఎక్కడ తగ్గుతుందో అనే కాన్సెప్ట్లో అయితే చాలామంది అయితే రైతులు ఈ శాంపిల్స్ డైలీ పెట్టడం జరుగుతుంది. సో డైలీ శాంపిల్స్ పెడితే అన్నీ అమ్ముడుపోతున్నాయి అన్నట్లు ఏం కాదండి, ఒక 70% వరకు అయితే అమ్ముడుపోతూ ఉన్నాయన్నమాట. మిగతా 30% మళ్ళీ ఏదైతే కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోతూ ఉన్నాయి.
నిన్న జెండా పాట వచ్చేసి 15,350 రూపాయలు అయింది. అయితే పెద్దగా నిన్న జెండా పాటలో మీరు చూసినట్లయితే మూమెంట్ ఏం లేదండి. ఖరీదారులకు పెద్దగా ఇంట్రెస్ట్ అనేది ఏం లేదనమాట. అంటే ఖరీదారులు కూడా మార్కెట్‌కి చాలా తక్కువ మంది వస్తూ ఉన్నారు. సో మనం చూస్తూ ఉన్నాం కదా రోజు. పెద్దగా ఏం మనకు స్టార్టింగ్‌లో వచ్చిన ఖరీదారులు ఏం రావట్లేదు. నేను డైలీ మార్కెట్‌కి వస్తా ఉన్నా. కాకపోతే నా వాయిస్ ఒకటి బాగలేదు. అండ్ కొంచెం కోల్డ్ ఉండడం వల్ల నేను లైవ్ అనేది కండక్ట్ చేయలేదు. నిన్న జెండా పాట వీడియో పెట్టాను, చూసారు కదా! మీకు ఎలాంటి రకాలు వచ్చాయి ఏంటనేది చూపిస్తాను. 7:30 జెండా పాట అవుతుంది.
రావని చెప్పానా?
మార్కెట్లో సరుకు అయితే చాలా ఉంది. ఖమ్మం కా మండి హై. సో జెండా సెలక్షన్ దాన్ని పెడదాం అనుకుంటున్నారు. కాకపోతే అది ఫిక్స్ అవ్వలేదండి. చూస్తా ఉన్నారనమాట. జెండాకి సెలక్షన్ చేద్దాం అనేటట్లు చూస్తా ఉన్నారు. ఇంకా సెలక్షన్ అవ్వలేదు. టైం పడుతుంది కొంచెం.
ఇక్కడ మార్కెట్‌లో కొనుగోలు చేసే ప్రతిదానికి బేరాలు ఆడతారండి. ఏదో మనకు ఫిక్స్డ్ ప్రైజు అంటూ ఏమి ఉండదు. సో, పలానా లాట్ చూసి ఈ లాట్ చూసారనుకోండి. ఈ లాట్ చూస్తే కమిషన్ మర్చెంట్ ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒక 13,000 చెప్పారనుకోండి. వాళ్ళు బేరాలు ఆడి 11,000, 12,000, 11,500 అట్లా బేరాలు కూడా జరుగుతాయన్నమాట. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. కొత్తగా చూస్తా ఉంటారు కదా! వాళ్ళకి అర్థం కాదనమాట. ఎట్లా ఏంటి అనేది. <clears throat> అయితే బేరాలు కూడా జరుగుతాయన్నమాట. తాలుగాయలైనా ఏదైనా సరే. అమ్మే పార్టీ ఒకటుంటుంది. తీసుకునే పార్టీ ఉంటుంది. అమ్మే పార్టీనొచ్చేసి కమిషన్ మర్చెంట్ అంటాం. తీసుకునే వాళ్ళనొచ్చేసి ఖరీదారులు అంటాం. తెలిసిన వాళ్ళు మళ్ళీ ఇదేదో కొత్తగా చెప్తున్నాడు సోది లెక్క అని అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే తెలియనోళ్ళు చాలామంది కొత్తగా వీడియోస్ చూస్తా ఉన్నారన్నమాట. సో, వాళ్ళకి కొంచెమైనా ఒక అవగాహన వస్తది. దానికోసమే చెప్తున్నానండి. అండ్ ఇప్పుడు ఈ మార్కెట్‌లో అయితే మీకు జెండా పాట అనేది కండక్ట్ చేస్తారు. జెండా పాట అంటే ఏంటంటే మార్కెట్ మొత్తంలో ఒక లాట్ సెలక్షన్ చేసి దానికి ఒక హైయెస్ట్ ప్రైస్ అనేది పెడతారనమాట. ఆ కార్యక్రమం వచ్చేసి ఇంకో ఇప్పుడు జరుగుతది. ఆల్రెడీ జెండా సెలక్షన్ జరుగుతుంది. ఇంకా అవ్వలేదు. జెండా సెలక్షన్ అయిపోయిన తర్వాత అక్కడ పాట పెడతారు. పాట పెట్టి అంటే వేలం పాట పెడతారు. వేలం పాట పెట్టి ఎవరైతే ఎక్కువ ధరకు దక్కించుకుంటారో వాళ్ళకయిపోతుందనమాట అది. ఆ లాట్ వరకు మాత్రమే. మార్కెట్‌లో ఉండేదన్నీ కాదు. జస్ట్ ఆ లాట్ వరకు మాత్రమే. స్లోకి రీజన్ అంటూ ఏముండదు. ఆ పార్టీస్ ఆర్డర్సే. ఆర్డర్సేనా ఆర్డర్స్ ఉంటే స్పీడ్ ఉంటుంది. ఆర్డర్స్ లేకపోతే మార్కెట్ స్లో అయిపోతుంది. చెప్పా కదా! ఖరీదారులైతే పెద్దగా అంటే పెద్ద పెద్ద ఖరీదారులు ఎవరు మార్కెట్‌లో కనిపిస్తలేరనమాట. ఖరీదారులు మార్కెట్‌లో పెద్దగా కనిపిస్తలేరు. అండ్ మూవ్‌మెంట్ కూడా లేదనమాట మార్కెట్. ప్రతిరోజు జెండా అప్పుడే అర్థమైపోతుంది మనకు. ఫస్ట్ చూసిన లాటే జెండా పాటకు సెలక్షన్ అయిపోయింది.
జెండా సెలక్షన్ కూడా మిషన్లు అలాంటివి ఏమి ఉండవండి. జస్ట్ వాళ్ళ యొక్క ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి ఏ క్వాలిటీ బావుంటే దానికి మాత్రమే జెండా అనేది పెడతారనమాట. ఇక్కడైతే మనకు జెండా పాట కండక్ట్ చేస్తారు ఇప్పుడు.
అయ్యారు దక్కింది.
ప్రకటన సమస్త మిర్చి ఖరీదారులకు తెలియజేయదు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ముత్తు ఉప్పలరావు కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. సమస్త మిర్చి ఖరీదారులకు తెలియజేయలేదు. ఈ రోజు ఏసీ మిర్చి జెండా పాట ముత్తు ఉప్పలరావు కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.